ఆయన నమ్మిన బిడ్డలు, ప్రియ దేవుని బిడ్డలారా, కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ రోజున ఒక హిందువుగా ఉండవచ్చావా, ఒక ముస్లిం అయి ఉండొచ్చావా, ఒకవేళ వేరే ఏ జాతికి చెందిన, ఏ కులానికి చెందిన, ఏ మతానికి చెందిన, ఈరోజు యేసు శక్తిని నువ్వు నమ్మి వస్తే ఆయనకు కుల మత వర్గ వర్ణ భేదాలు లేవు. ఆయన ఎవరి దగ్గరికైనా వస్తాడు. ఆయన నా యేసయ్యలో ఉన్న గొప్పతనం అదే, మేము ప్రకటిస్తున్న యేసులో ఉన్న గొప్పతనం అదే. ఆయన నమ్మితే చాలు, ఎవరి జీవితంలో అద్భుతం చేస్తాడు. సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులు చూసి కృంగిపోతున్నావేమో, నీకున్న బలహీనతను బట్టి కృంగిపోతున్నావేమో, నీ అప్పుల భారం అధికమైపోయి నీ శాలరీ చూస్తే చాలే చాలని రీతిగా నీ బిడ్డలకే కడుపు నిండా భోజనం పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో, ఒకవేళ కృంగిపోతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ దేవుడు ఏ రీతిగానే కార్యం చేయగలిగిన దేవుడు. అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినా యేసయ్య మార్గం నీ కోసం తెరవబడే ఉంటుంది. ఆయన నీకు ఖచ్చితంగా నీకోసం ఆయన కదులుతాడు, ద్వారాన్ని తెరుస్తాడు, నీకు సమృద్ధిని ఇవ్వగలిగిన దేవుడు మేము ప్రకటిస్తున్న యేసయ్య.